హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి, పెన్షనర్లందరికీ కూడా కేంద్రం శుభవార్త అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి అలాగనే పెన్షనర్స్కు ఈసారి బడ్జెట్లో కేంద్రం శుభవార్త చెప్పనుందా అంటే అవునని పలు నివేదికలు చెప్తున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్నందున మిడిల్ క్లాస్ ఉద్యోగులకు, పెన్షనర్స్ను తమ వైపుకు తిప్పుకునేందుకు స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని పెంచే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు యాభై వేలు ఉన్న స్టాండర్డ్ డిడక్షన్ను లక్ష వరకు పెంచాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుందని తెలుస్తుంది. ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఈ మేరకు నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఇక స్టాండర్డ్ డిడక్షన్ అంటే మిడిల్ క్లాస్ ఉద్యోగులు, పెన్షనర్లు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా క్లెయిమ్ చేసుకునే అవకాశం. అలాగే ఉద్యోగుల సంస్థలే పన్ను లెక్కించే సమయానికి ప్రామాణిక తగ్గింపును ఆటోమేటిక్గా పరిగణనలోకి తీసుకుంటున్నందున దీనికోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేయాల్సిన అవసరం అయితే లేదు. అయితే స్టాండర్డ్ డిడక్షన్ చివరిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో కేంద్రం కొత్త లిమిట్ పెంచింది. ఈ ప్రామాణిక తగ్గింపు తొలుత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తీసుకొచ్చారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు సందర్భంగా దీనిని తొలగించారు. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది బడ్జెట్లో ప్రవేశపెట్టారు. నలభై వేలుగా నిర్ధారించిన రెండు వేల పంతొమ్మిది మధ్యంతర బడ్జెట్లో దీనిని యాభై వేలకు పెంచారు. ఆ తర్వాత దీనిని పెంచకపోవడంతో గత కొంతకాలంగా కేంద్రంపై ఒత్తిడి వస్తుంది. స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి లక్షకు పెంచాలని కోరుతున్నారు. ఐదేళ్లలో అన్ని ధరలు పెరగడం, ద్రవ్యోల్బణం పెరగడంతో స్టాండర్డ్ డిడక్షన్ పెంచాలని కోరుతున్నారు. స్టాండర్డ్ డిడక్షన్ లక్ష రూపాయల వరకు పెంచితే పది లక్షల వార్షిక ఆదాయం వచ్చే ఉద్యోగి పన్ను తొంభై ఆరు వేల రెండు వందలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఆదాయ పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయం తొమ్మిది లక్షలే అవుతుంది. స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వరకు పెంచితే పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయం తొమ్మిది పాయింట్ ఇరవై ఐదు లక్షలుగా ఉంటుంది. అంటే చెల్లించాల్సిన పన్ను తగ్గిపోతుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ను దృష్టిలో ఉంచుకొని ఈ ప్రామాణిక తగ్గింపుపై ప్రకటన చేస్తారని ఆశిస్తున్నారు.